ఏదైతే పలాస కాశీబుగ్గలో చిన్న తిరుపతిగా పేరు పొందినటువంటి వెంకటేశ్వర స్వామి దేవాలయం ఉందో, ఈరోజు దాదాపు 10 మంది ఇక్కడ మృతి చెందడం జరిగింది. అయితే ప్రస్తుతం ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి హరిముకుంద పండా గారు ఉన్నారు. చూసుకోవచ్చు, ఈయన 96 ఏళ్ల వృద్ధులు ఒక మంచి కారణంతో ఈ ఆలయాన్ని అయితే ఈయన నిర్మించారు. ఎలాంటి స్వార్థం లేకుండా, ఎవరి దగ్గర రూపాయి కూడా తీసుకోకుండా ఆయన సొంత డబ్బులతో కొన్ని కోట్లు ఖర్చు పెట్టి 12 ఎకరాల్లో ఈ దేవాలయాన్ని అయితే నిర్మించారు. అయితే అనుకోకుండా ఏదైతే ఈరోజు మొదటి ఏకాదశి కావడంతో భక్తులందరూ కూడా ఎక్కువ క్రౌడ్ రావడంతో ఏదైతే అక్కడ ఉండేటటువంటి రైలింగ్స్ పడిపోవడం వలన చాలా మంది భక్తులు అక్కడికక్కడే స్పృహ కోల్పోయి ఒకరి మీద ఒకరు పడిపోవడం వలన దాదాపు 10 మంది వరకు కూడా ఇప్పటికీ మృతి చెందారు. దాదాపు 30 మంది వరకు కూడా గాయాలు పాలైనటువంటి పరిస్థితి. అయితే ఈ విషయం మీద హరిముకుంద పండా గారు మనతో ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడదాం. అసలు నిత్యం ఇలాగే ఉంటుందా క్రౌడ్, ఎందుకని ఇది జరిగింది అని చెప్పి. తాతగారు అసలు ఏం జరిగిందండి?
రోజు ఇలా ఉండదమ్మా, రోజు ఇలా ఉండదు. 8 గంటలు వస్తాం, గుడి తలుపు తీస్తే ఒక 2-3 వేలు 4 వేలు మంది వస్తారు. రాను రాను వస్తారు. 12 గంటలకి క్లోజ్ చేస్తాం, అందరూ వెళ్ళిపోతారు అమ్మ. మళ్ళీ 3 గంటలకి తెరుస్తాం గుడి. మళ్ళీ ఒక 2,000 మంది ఎంత వస్తారు. సాయంకాలం 7 గంటలకి క్లోజ్ చేస్తాం. ఇది రోజు. ఇప్పుడు 4-5 నెలలు అయింది. ఇవాళ 8 గంటలకి వచ్చిన జనం కొద్ది కొద్ది వచ్చారు. అలాగే 9 గంటలు ఇలా ఎక్కువ జనం అయిపోయారు. నేను నల్లేను, బండి మీద అలాగ వెళ్ళిపోయాను, మా ట్రాక్టర్ మీద. ఈ జనం అంతా ఇక్కడ నిండిపోయారు. ఇది జరిగింది, ఇంకేం లేదు.
తాతగారు ఎప్పుడు కూడా వెళ్ళే వాళ్ళు ఒకవైపు నుంచి, వచ్చే వాళ్ళు ఒకవైపు నుంచి విడిచిపెడతారు కదా. సాధారణంగా నేను గుడికి వచ్చినప్పుడు కూడా చూశాను. కానీ ఈ రోజు వెళ్ళే వాళ్ళని వచ్చే వాళ్ళని ఒకే త్రోవలో విడిచిపెట్టారు. ఎవరి మేనేజ్మెంట్ చేశారు?
మేనేజ్మెంట్ చేయలేదా, ఎవ్వరు ఇచ్చి పెట్టలేదు, వేయట్లేదు. 2 గేట్లు ఉంటుంది, ఒక గేట్లో వస్తారు, ఒక గేట్లో పోతారు.
అవును,
ఇవాళ అలాగే ఒక గేట్లో వచ్చారు, సడన్గా ఈ జనం అంతా వచ్చారు. ఎలాగో ఇంత జనం ఇప్పుడు చూడలేదు.
వస్తారు అనుకోలేదు అసలు ఇంతమంది.
చచ్చి ఇంత జనం వస్తారనుకోలేదు, చూడలేదు. ఒకేసారి జనం వచ్చారు, ఏడ్చారు. నేను నల్లేను.
అంటే మీరు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి గుడి అప్పచెప్పలేదు, ఓకే. కానీ ఏకాదశి కాబట్టి, అంటే కార్తీక మాసం స్టార్ట్ అయింది కాబట్టి భక్తులు ఎక్కువగానే ఉంటారు కదా. పోలీసులు ఎవరు కూడా ఇక్కడ బందోబస్తు పెట్టడం అలాంటిది ఏం చేయలేదా?
నేను వచ్చిన వాళ్ళందరికీ కంట్రోల్ చేస్తాను.
ఒక్కరే.
ఈ 5,000 4,000 ఇలాగా 10,000 ఏయ్ సరిగ్గా వెళ్ళండి అంటే సరిగ్గా వెళ్తారు. అందరి ప్రసాదం ఇవ్వండి ఇస్తారు.
తాగండి.
నాకెవరు చెప్పరు, అందరు క్యూలు వెళ్ళండి, అలా క్యూలు వెళ్ళండి. ఇవాళ ఒక్కసారి వచ్చాను,
ఒక్కసారి ఎక్కువ మంది జనాలు వచ్చేసారా?
8 నేను వచ్చాను, కొద్దిగా అలా 9కి ఎక్కువ, 10కి ఎక్కువ జనం వెళ్ళి.
తాతగారు, సాధారణంగా పోలీసుల్ని మీరు అడగలేదు ఇక్కడ బందోబస్తు పెట్టమని, ఎందుకంటే కార్తీకం కదా, ఎక్కువ మంది భక్తులు వస్తారని మీరు అనుకోలేదు.
లేదు లేదు, అడగలేదు. పోలీసు వాళ్ళకి ఎవరికి అడగలేదు, వాళ్ళకి రిపోర్ట్ ఏంటి చేయలేదు. ఎందుకంటే నేను రోజు వద్దురా లైన్కి వెళ్ళండి అంటే వెళ్ళేవాడు. నేను ఇక్కడ ఉన్నాను.
ఈరోజు మీరు లేరా ఇక్కడ? కానీ వినలేదు,
ఒక్కసారి వచ్చారే, ఏ మంచిది కాదు.
చెప్పింది కూడా వినలేదు వాళ్ళు.
ఒక్కసారి వచ్చారు, ఎప్పుడు వాళ్ళు వచ్చేవాళ్ళు కాదు. కొద్ది కొద్ది వస్తే మనం ఏ లైన్కి వెళ్ళాలా రే కొద్ది కొద్ది ప్రసాదం ఇచ్చారంటే ఇచ్చేవాళ్ళు. అలాంటి ఇవాళ ఒక్కసారి వచ్చారు అమ్మ, ఒకేసారి వచ్చి ఎవరు కంట్రోల్ చేయలేకపోయారు. అటు పోలీసు వాళ్ళు వచ్చారు, ఇవన్నీ చేశారు. మరి ఏంటి అది
ఎస్పీ, కలెక్టర్ వాళ్ళు వచ్చారా? ఏం మాట్లాడారు మీతో?
కలెక్టరు, మినిస్టర్ వీళ్ళందరూ వచ్చారు. నేను నల్లని కదా, వాళ్ళందరూ వచ్చారు, మినిస్టర్, ఎమ్మెల్యే గారు అందరూ వచ్చారట.
అవును,
వాళ్ళు నల్లేను నేను, వాళ్ళు ఏంటి ఇచ్చేసారు జనములు.
మీకు బాధ అనిపిస్తుందా? ఒక మంచి కారణం వాళ్ళ కోసం కట్టారు, కానీ స్టార్టింగ్ లోనే ఇలాంటి ఒక ఘటన జరిగింది.
నాకే బాధ, నాకేం తెలుసండి. జనం ఒకేసారి నిండిపోయారు. వాళ్ళు ఏంటంటే నాకు చూడలేదు కదా, ఎవరైతే అందరూ వస్తారు, పోలీసు వాళ్ళు, తర్వాత ఈ మినిస్టర్లు వీళ్ళందరూ వచ్చేసి వెళ్ళారు. నేను నాకేం తెలియదు, నేను బండి మీద నల్లేను కదా.
అవునవును.
నాకు 94 అయింది, నల్లేను నేను.
సో చూస్తున్నారు కదా, ఏదైనా సరే సాధారణంగా ప్రతిరోజు కూడా 2000, పొద్దున్న 2000, సాయంత్రం 2000 మంది జనాభా వచ్చినప్పటికీ కూడా తాతగారు ఒకరు ఇక్కడ ఉండి లైన్లో వెళ్ళండి, క్యూలో వెళ్ళండి అని చెప్పేసరికి భక్తులందరూ కూడా సర్దుకునే వాళ్ళు. కానీ ఈ రోజు ఒక్కసారిగా ఎక్కువ మంది క్రౌడ్ రావడం, తాతగారు చెప్పినప్పటికీ కూడా వాళ్ళెవరూ ఈయన మాట లెక్క చేయకుండా అక్కడికి వెళ్ళిపోవడం వలన ఒకరి మీద ఒకరు పడిపోయి తొక్కిసలాట జరిగింది అంటున్నారు. అయితే ఇందులో ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి ఇవ్వలేదు కాబట్టి పోలీసులు కానివ్వండి లేదా సెక్యూరిటీ కోసం కానివ్వండి ఎవరిని వీళ్ళు అడగలేదు అంటున్నారు. ముఖ్యంగా ఇంత క్రౌడ్ వస్తారని ఎక్స్పెక్ట్ చేయకపోవడం వల్ల ఇదంతా జరిగింది. అండ్ ముఖ్యంగా ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి సివిక్ సెన్స్ ప్రతి ఇన్సిడెంట్ మనం చూస్తున్నాము. ముఖ్యంగా ప్రజలు సివిక్ సెన్స్ ని కోల్పోవడం వల్ల ఇలాంటివన్నీ జరుగుతున్నాయో అనిపిస్తుంది. ఎందుకంటే ఒక పెద్ద ఆయన ఇక్కడ నిల్చొని చెప్పినప్పటికీ కూడా అంతమంది ఆ ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఇన్సిడెంట్ జరిగింది, దానిలో ఎంత మెల్లగా వెళ్ళమని చెప్పినా సరే వీళ్ళు వినకపోవడం వలన మొత్తానికి ఇన్సిడెంట్ అయితే జరిగింది అని చెప్తున్నారు. ఏదేమైనా సరే ఇది ఒక బాధాకరమైనటువంటి సంఘటనగానే మనం చూడొచ్చు. ఎందుకంటే ఎంత పెద్ద అయినా ఎలాంటి స్వార్థం లేకుండా ఒక మంచి ఆలయాన్ని నిర్మించారు. కానీ ఆదిలోనే హంసపాదం అన్న తీరుగా స్టార్టింగ్ లోనే ఇలాంటి ఒక ఇన్సిడెంట్ జరగడంతో ఇప్పుడు ఈ ఆలయం యొక్క ఫ్యూచర్ కూడా డౌట్ గానే ఉందని చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి ఈ ఇన్సిడెంట్ మీద తప్పు ఎవరిదైనా సరే సరిగ్గా ఈ పెద్దాన్ని కూడా మేనేజ్మెంట్ సరిగ్గా చేసి ఉండాల్సింది. ఎందుకంటే దాదాపు 2000-3000 మంది భక్తులు వస్తున్నప్పుడు కొంతవరకు ఆలోచించి ఉండాల్సింది. కానీ ఈ ఏజ్ లో ఆయనకి ఆలోచన శక్తి లేకపోయి ఉండొచ్చు. కానీ ఆయనకి తోడుగా ఎవరు లేకపోవడం, అదేవిధంగా గవర్నమెంట్ నుంచి కూడా చూసుకున్నట్లయితే ఇంత పెద్ద ఆలయం, ఇంత ప్రసిద్ధి చెందిన ఆలయం ఇక్కడ ఉంది అంటే ఖచ్చితంగా ఆ క్రౌడ్ కూడా ఎక్కువ వస్తారు. ఒక్క కానిస్టేబుల్ ని మాత్రమే ఇక్కడ ఇచ్చారంటే వాళ్ళకు కూడా తెలుసు క్రౌడ్ వస్తుంది, వాళ్ళు మేనేజ్ చేయాలని. అలాంటప్పుడు అట్లీస్ట్ ఒక ముగ్గురు నలుగురిని ఇక్కడ వేసినట్లయితే డ్యూటీ పరంగా వాళ్ళు ఇక్కడ ఉండేటటువంటి జనాల్ని మేబీ కంట్రోల్ చేసే వాళ్ళేమో, అప్పుడు ఇలాంటి పాథటిక్ సిచ్యువేషన్ వచ్చి ఉండేది కాదేమో అని చాలా మంది అభిప్రాయం కూడా పడుతున్న నేపథ్యంలో ప్రస్తుతం మనం చేయడానికి ఏమీ లేకపోయినప్పటికీ కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ మళ్ళీ మళ్ళీ జరగకుండా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఎండోమెంట్ ఆధ్వర్యంలో ఉన్నా లేకపోయినా కూడా ఒక ఆలయం అభివృద్ధి చెందుతుంది అన్నప్పుడు ఖచ్చితంగా అక్కడ భక్తులు కూడా ఎక్కువ సంఖ్యలో వచ్చేటటువంటి ఆస్కారం ఉంటుంది. కాబట్టి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని అయినా సరే ముందస్తు చర్యలు తీసుకుంటే ఇలాంటి ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండొచ్చు. ఇప్పుడు గతంలో మనం తిరుపతిలో జరిగిన తొక్కిసలాట చూడొచ్చు. అదే ఇది చిన్న తిరుపతిగా కూడా దీన్ని పిలుచుకుంటారు చాలా మంది చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా. ఇక్కడ కేవలం శ్రీకాకుళం జిల్లా వాసులే కాదు, పలాస కాశీబుగ్గకు చెందిన వాసులే కాకుండా సుదూర ప్రాంతాల నుంచి కూడా అటు ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇటు ఏపీ మొత్తం మీద కూడా చాలా మంది భక్తులు కార్తీక మాసం సందర్భంగా ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకునేటటువంటి వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే శ్రీకాకుళం జిల్లా చాలా పుణ్యక్షేత్రాలకి ప్రసిద్ధి చెందింది. అయితే అన్ని పుణ్యక్షేత్రాల్లో భాగంగా ఇది కూడా ఈ మధ్య కాలంలో ఫేమస్ అయింది కాబట్టి ఈ పుణ్యక్షేత్రానికి కూడా వచ్చి చూసి వెళ్ళేటటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఏదేమైనా సరే చాలా వరకు చాలా బాధాకరమైనటువంటి ఇన్సిడెంట్ గా చెప్పుకోవచ్చు. పాపం ఆ పెద్ద ఆయన ఈ ఏజ్ లో ఇంత క్రౌడ్ని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆయన పాపం చాలా బాధగా మాట్లాడుతున్నారు. మాకు తెలియదు, నేను అప్పటికి నిల్చొని చెప్తున్నాను, ఎప్పటిలాగానే నేను చెప్తే జనాలు వింటారు అనుకున్నాను, కానీ వాళ్ళెవరు వినకుండా అందరూ ఒకేసారి వెళ్ళిపోవడం వలన ఇన్సిడెంట్ అయితే జరిగిందని మాత్రం చెప్తున్నారు.